Hi, nenu mee srikanth, welcome to Aadhan. Khaleel Bhai ఈ పేరు వినగానే అందరికీ నోరూరించే నేతి బిర్యానీ గుర్తొస్తుంది. కానీ ఈ Khaleel Bhai పేరు వెనక కష్టం, శ్రమ, పట్టుదల, ఓ అద్భుతమైన విజయం ఇవన్నీ దాగున్నాయంటే నమ్ముతారా? అందుకే ఈరోజైతే మనం ఆ Khaleel Bhai బిర్యానీ రుచి చూడడంతో పాటు ఆయన సక్సెస్ జర్నీ గురించి కూడా తెలుసుకుందాం రండి. ఈ vijayawada Khaleel Bhai గారి సామ్రాజ్యంలో కీ పర్సన్, ఈయన పేరు అల్లారఖ. ఈయన ఏంటంటే మొదటి నుంచి ఈ Khaleel Bhai గారితో కొలాబరేట్ అయ్యి, అంటే ఆయనతో కలిసి పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇప్పుడు హెడ్ కుక్గా ఉన్నారు. అంటే మొత్తం కేవలం ఈ గొల్లపూడి సంబంధించిన ఖలీల్ భాయ్లో మాత్రమే కాకుండా మొత్తం Khaleel Bhai రెస్టారెంట్స్ అన్నిటికీ కూడా మొత్తం ఈయనే స్టాఫ్ని, అంటే ముఖ్యంగా ఈ వంట చేసే స్టాఫ్ని అంతా కూడా ఈయనే రిక్రూట్ చేస్తారట, మొత్తం అంతా ఈయనే చూసుకుంటారట. హలో అండి అల్లారఖ గారు, నమస్కారం, బాగున్నారా?
హలో, నమస్తే. బాగున్నాను సార్.
అసలు మీకు ఆయనకి ఎప్పుడండి పరిచయం? Khaleel Bhai గారికి మీకు ఎప్పుడు పరిచయం?
రెండు వేల పదిలో నేను వచ్చాం అక్కడ. అప్పుడు కొండ ఇది పిడుగురాల కొండముళ్ళలో తన ఢాబా, చిన్న ఢాబా ఉంది.
డాబా పెట్టారు,
అప్పుడు పేరు బాగా వచ్చింది. అప్పుడు కూడా బాగా బిర్యానీ అంటే ఫేమస్ ఫేమస్ అప్పటి నుంచి ఫేమస్.
బిర్యానీ ఫేమస్ అప్పటి నుంచే. ఫస్ట్ పిడుగురాల్లో పెట్టారు.
క్వాలిటీ క్వాలిటీ మెయింటెనెన్స్ కూడా ఏ క్లాస్గా ఇస్తారు. అన్ని ఏ టు జెడ్ మన దగ్గరే చీప్ క్వాలిటీ లేదు, హై క్లాస్ క్వాలిటీ ఇస్తారు. అన్నీ ఏ ఫుడ్ విషయంలో అసలు రాజీ పడదు. ఏ కావాలి ఏ మాస్టర్కు వదిలేస్తారు, ఏ ఎప్పుడంటే పెడతారు.
అవును చూశాను. అంటే Indian India Gate basmati rice
India Gate classic right starting నుంచి ఎప్పుడు దాకా అది వాడుతున్నారు.
చాలా కాస్ట్లీ అది రైస్.
నీ కూడా దేశీ ఒక్క బూందు కూడా ఆయిల్ యూజ్ చేయదు. మొత్తం ఫుల్ నెయ్యితో తయారు చేసి బిర్యానీ కానీ చికెన్ కానీ ఫ్రెష్ తీసుకొచ్చి అన్ని క్వాలిటీ మెయింటెనెన్స్ ఒక్క లెక్క మొత్తం జరుగుతుంది ఇక్కడ. తర్వాత హోటల్ పేరు అంటే బిర్యానీ మీద మా ఎక్కువ
ఫస్ట్ నుంచి Khaleel Bhai అనే పేరు ఉండేదా పిడుగురాళ్ళ నుంచి?
పేరు ఉంటుంది. స్టార్టింగ్ నుంచి Khaleel Bhai అని పేరు.
మొత్తం బిర్యానీ మాత్రం, బిర్యానీకి మాత్రం సెపరేట్ కిచెన్ ఉంది, కట్టెల పొయ్య అవుట్డోర్లో చేస్తారు.
కట్టెల పొయ్యిలో బిర్యానీ మనం చేస్తున్నాం ఇక్కడ, అవుట్డోర్లో చేస్తాం.
ఒక పది కేజీ పది కేజీ వేడివేడిగా బిర్యానీ వస్తూనే ఉంటుంది. అక్కడ కస్టమర్ తింటుంది, అది ఫీలింగ్ ఒకటి ఉంటుంది.
నేను చైనీస్ది కూడా చూసాను, చైనీస్ తందూరి కిచెన్ కూడా చూసాను. చాలా క్లీన్గా, అంటే అసలు ఎంత క్లీన్గా ఎంత హైజీన్గా ఉందంటే క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు మొత్తం.
Neat and clean.
అంటే స్టోర్లో కూడా వెళ్ళి చూసాను నేను, చాలా బాగుంది మెయింటెనెన్స్ అంతా మాత్రం చాలా బాగుంది. Khaleel Bhai restaurant manager Chantibabu గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. చంటిబాబు గారిని అడిగి ఇంకా Khaleel Bhai గురించి, Khaleel Bhai గారి సామ్రాజ్యం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి చంటిబాబు గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను సార్.
ఎంతకాలం అండి మీ ఖలీల్ భాయ్తో అసోసియేషన్ ఎంతకాలం నుంచి ఉంది?
ఈ నేను వచ్చి దగ్గర మూడు సంవత్సరాల పైన అవుద్దండి వచ్చి పైన అవుద్ది.
మూడు సంవత్సరాలండి.
ఈ Khaleel Bhai మెయిన్ మన ఫస్ట్ ఫుడ్ కోసం వస్తే Khaleel Bhai అంటే vijayawadaలో తెలియని ఎవరు లేరు.
అవును, ఇంకా మొత్తం మీరు ఆ రోడ్డు ఆ రోడ్డు ఈ రోడ్డు మొత్తం ఏ రోడ్డు వదలలేదు కదా హైవేల్ని.
అటు ఈ Vijayawada నలుమూలల ఈ Khaleel Bhai అంటే ఎవరు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంత ఫేమస్ మన హోటల్లో ఖలీల్ భాయ్ అనేది.
అవును
మన దాదాపుగా ఇక్కడ నాలుగు బ్రాంచ్లు దాకా ఉంది vijayawadaలో.
అవును, ఇక్కడ గొల్ల గొల్లపూడి,
గొల్లపూడి ఒకటి, కానూరు దగ్గర మన బెంజ్ సర్కిల్ దాటిన తర్వాత కానూరు దగ్గర ఒకటి ఉంది.
అవును కానూరు,
టోల్గేట్ దగ్గర రెండు ఉన్నాయి మన కాజా టోల్గేట్ దగ్గర రెండు ఉన్నాయి.
కాజా టోల్గేట్ దగ్గర.
ఒకటి మనకి డీలక్స్ అని, కేబీ డీలక్స్ అని మీల్స్ సెక్షన్, అది మీల్స్ కూడా ఉంది.
అక్కడ మీల్స్ కూడా ఉంటాయి. మిగతా బ్రాంచ్లు ఎక్కడ మీల్స్ ఉండవు.
మిగతా బ్రాంచ్లు ఎక్కడ మీల్స్ లేదు.
మెయిన్ బిర్యానీ,
నేను బిర్యానీ, రాగి సంగటి, నాటుకోడి కూర, తలకాయ కూర, రోటీ, బటర్ నాన్, పుల్కా, అన్ని ఐటమ్స్, ఇంకా మల్టీ కుజిన్ లాగా, ఇంకా Indian Chinese multi cuisine లాగా ఇంకా మొత్తం.
ఇండియన్, చైనీసు, తం tandoori, tandoori
ఒక మన ఈ రీసెంట్గా మనకు one year back K B deluxe అని మనం మీల్ సెక్షన్ ఓపెన్ చేసాం. అది Meal section open చేసాం.
meal section. Okay.
ఇక్కడ మనకున్న బ్రాంచుల్లో ఇది బాగా మనకి బాగా హైవే కాబట్టి బాగుంటుంది సార్.
ఇది హైవే, హైదరాబాద్ హైవే కాబట్టి కోర్స్ అన్నీ హైవే మీదే ఉంటాయి మీ మీ రెస్టారెంట్స్ అన్నీ.
ఇది అన్నీ హైవే మీద ఉంటాయి. మెయిన్ కాన్సెప్ట్ అంటే అదే ఖలీల్ గారిది, హైవే మీద పెట్టాలి మెయిన్ కాన్సెప్ట్ ఇది.
ఖలీల్ గారి గురించి చెప్పండి. ఖలీల్ గారి లైఫ్ స్టోరీ, ఆయన జర్నీ గురించి మీరు ఏం చెప్తారు?
ఖలీల్ గారు అంటే ఫస్ట్ ఖలీల్ ఖలీల్ సార్ ఏంటంటే ఫస్ట్ లారీ క్లీనర్ కింద చేశారు. లారీ క్లీనర్ చేస్తే లారీ క్లీనర్ నుంచి డ్రైవర్ అయ్యారు ఆయన. డ్రైవర్ అయిన తర్వాత అందులో కొన్ని ఇష్యూస్ వల్ల ఈయన డ్రైవర్ ఏంది అది అని చెప్పేసి అందులో అనుకోవటం, ఆయన బయటికి రావటం, మళ్ళీ ఆయన రిక్షా కూడా నడిపారు. బయటకు వచ్చిన తర్వాత రిక్షా నడిపి మళ్ళీ రిక్షా నుంచి మళ్ళీ లారీ క్లీనర్కి వెళ్ళి లారీ మళ్ళీ లారీ డ్రైవర్ చేసి చేసిన తర్వాత పిడిగిరాల దగ్గర ఒక చిన్న టిఫిన్ షాప్ ఒకటి ఓపెన్ చేశారు, టిఫిన్ కొట్టు.
ఏం చదువుకున్నారండి అసలు దానికంటే ముందు? అంటే ఏం చదువు?
అసలు అయితే ఖలీల్ గారు ఏం చదువుకోలేదు, దొరకడం దొరకదేమో ఇవి.
ఒకటో తరగతి అని విన్నాను.
అయినా సరే చిన్న టిఫిన్ కొట్టు, అది ఒక రెస్టారెంట్ ముందు ఒక టిఫిన్ కొట్టు ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి దాన్ని అలాగా అలాగా అలాగూ అంచెలంచెలుగా ఒక చిన్న రెస్టారెంట్ ఓపెన్ చేశారు.
హ్మ్. హ్మ్.
చిన్న రెస్టారెంట్ ఓపెన్ చేసి ఫస్ట్ ఆయన బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేశారు. బార్ అండ్ రెస్టారెంట్కి ఈ Khaleel Bhai పేరుకి దీనికి సరే మ్యాచ్ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ రెస్టారెంట్ ఓపెన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేశారు.
హ్మ్.
ఆ చిన్న ఫ్యామిలీ రెస్టారెంట్ పిడుగురాళ్ళ ఫస్ట్ ఓపెన్ చేయడం, అంచెలంచెలు అంచెలంచెలుగా ఇదిగో ఒక Khaleel Bhai ఒక సామ్రాజ్యాన్ని vijayawadaలో స్థాపించారు ఆయన.
హ్మ్. ఈరోజు ఒక సామ్రాజ్యం. హ్మ్. ఆయన పేరు ఫస్ట్ నుంచి ఖలీల్ భాయేనా? లేకపోతే ఎదిగిన తర్వాత భాయ్ యాడ్ అయిందండి?
లేదు, ఫస్ట్ నుంచి ఆయన ఖలీల్ గారు అంటే Khaleel Bhai ఆయన.
ఆ? Khaleel Bhai ఫస్ట్ నుంచి ఆఫ్‌కోర్స్ అందరూ పిలుస్తారు.
ఖలీల్ భాయ్ అంటే అందరికీ ఎక్కువ అలవాటు, అందరు భాయ్ అనే పిలుస్తారు.
అందుకోసం Khaleel Bhai.
ఆయన పేరు ఖలీల్.
అంటే జనరల్‌గా ఆ పేరు వింటే మాత్రం ఏమనుకుంటామంటే ఆయన పుట్టుకతోనే అపర కోటీశ్వరుడు ఈ రేంజ్‌లో అనుకుంటూ ఉంటారు. బట్ హ్మ్.
అదే లేదు సార్, అసలు చాలా కింద స్థాయి నుంచి అసలు అసలు రిక్షా తొక్కడం, ఆయన లారీ క్లీనరు, లారీ డ్రైవరు, ఇంత స్టేజ్ నుంచి అంచెలంచెలు ఎదుర్కొంటూ ఇప్పుడు ఇంత ఇన్ని హోటల్స్కి ఓనర్గా ఉండి అయినా సరే ఇదేం ఆయనలో కనపడదు, అసలు ఉండదు.
హ్మ్. అదే కూలి పనులకెళ్తూ, రిక్షా తొక్కుతూ. హ్మ్. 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 గర్వం కించెత్తు కూడా ఉండదు.
నేను అనేది ఆయనలో ఉండదు.
అహం ఉండదు. హ్మ్.
మాతోటి ఎలా ఉంటారంటే, మాతోటే కదా, నేను మేనేజరు, నేను ఆయనతో కూర్చుని భోజనం చేస్తాను, ఆయన నాతో కూర్చుని భోజనం చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
నాతోనే కాదు, మీ ఇప్పుడు మా స్టాఫ్ క్యాంటీన్ ఉంది, వెయిటర్లు అందరూ, హౌస్ కీపింగ్ డిపార్ట్మెంట్ వెయిటర్లు వాళ్ళందరూ వీళ్ళు భోజనం చేస్తారు, వాళ్ళ మధ్యలో కూర్చుని భోజనం చేస్తుంటాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అంత అంటే అంత తగ్గింపు.
హ్మ్.
అంటే నేను ఓనర్, వీళ్ళు వెయిటర్లు అన్నట్టు ఉండరు, అసలు అందరితో కలిసిపోతారు, అందరితో కూర్చొని భోజనం చేస్తుంటారు అందరూ.
ఏముండదు. హ్మ్.
అంటే నేను ఓనర్, నేను నేను కూడా పని ఉండి అంటాడు ఆయన ఎప్పుడు.
హ్మ్.
మా దగ్గర ఏంటంటే, అరే నేను ఒక వర్కర్నే, మీరు వర్కర్, నేను వర్కర్, మనందరూ కలిసి పని చేస్తేనే ఇది ఇంత సక్సెస్ఫుల్గా నడుతుందని చెప్పేసి ఒక కాన్సెప్ట్, ఒక నమ్మకం ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
అది మేము కూడా ఆయనతో కూడా ఈయన ఓనర్, మేము వెయిటర్లు అంటారు, మేము ఒక వర్కర్లు కాకుండా అందరు కలిసి పని చేస్తే ఆయనతో కలిసే ఉంటాం.
హ్మ్. హ్మ్. కలిసే పని చేస్తారు.
ఇది ఓవరాల్గా చెప్పాలంటే చాలా మంచి మనసు, చాలా మంచి వ్యక్తి అండి.
హ్మ్. హ్మ్. ఆవులు పెంచుతారట, గుడికెళ్తారట. నిజమేనా?
ఆయనకి ఇదే ఉండదు సార్, ఆయన ఖలీల్ భాయ్ ఇదైనా కానీ ఆవులు పెంచుతారు, అన్నీ చేస్తారు, అందరూ ఒకటే, ఒక మతం ఒక కులం అంటే ఆయనకి ఏం లేదు, ఏం లేదు
హ్మ్. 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 ఏముండదు. హ్మ్. ఆంజనేయ స్వామి గుడికేదో వెళ్తుంటారంట రెగ్యులర్‌గా అది కూడా.
వెళ్తుంటారండి.
ఆ?
ఆయన చెప్పాను కదా, ఆయనకు ఒక మతం అంటే ఒక కులం అంటే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అందరూ ఇప్పుడు ఇక్కడ అందరూ అన్ని మతాలు అన్ని కులాల వారు ఉన్నారు. ఇక్కడ కూడా ఆ వెయిటర్లు కానీ వీళ్ళు కాడి నుంచి అన్ని మతాల వారు అన్ని కులాల వారు అందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరితో కలిసి అందరూ సమానంగా కూడా అందరినీ సమానంగా చూస్తారు, అందరితో అసలు
హ్మ్. ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అంటే అటు డబ్బని గాని, ఇటు లేకపోతే మతమని గాని, కులమని గాని ఏముండవు.
అసలు ఏం లేవు అసలు, అందరితో కలిసి ఉంటారు, అందరినీ సమానంగా చూస్తారు.
హ్మ్. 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 నిజంగా గ్రేట్ పర్సనాలిటీ గురించి తెలుసుకున్నాను. నేను నేను రెగ్యులర్‌గా రెస్టారెంట్స్‌కెళ్ళి కేవలం అక్కడున్న ఫుడ్‌ని మాత్రమే రుచి చూస్తాను.
నిజంగా బయట చూడండి,
ఇక్కడ ఒక సక్సెస్ స్టోరీని రుచి చూసినట్టుగా ఉంది నాకైతే.
అసలు నిజం బయట ఇప్పుడు బయట ఎలా ఉంటారంటే వాళ్ళ వర్కర్లు నేను ఓనర్ని, వాళ్ళు వేరు నేను వేరు ఉంటారు, కానీ ఇది అలా కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇదంతా అసలు ఈ ఈ డిఫరెంట్, అసలు ఇది ఈయన క్యారెక్టర్ వేరు అసలు.
హ్మ్. హ్మ్. సూపర్ అండి.
ఇలాంటి మంచి అంటే ఓనర్ దగ్గర మేము పనిచేయడం మా అదృష్టం, అది మా వర్కర్లు అందరూ అదృష్టం.
హ్మ్. ఖచ్చితంగా ఆయన గురించి వింటుంటే మాత్రం నిజంగా మంచి ఒక ఇన్‌స్పిరేషన్ కింద ఉంది.
ఒకటి సార్, ఇంకొకటి ఇక్కడ చేసే వర్కర్లు, ఇక్కడికి వచ్చిన వర్కర్లు ఎవరు కూడా బయటకు పోరు, ఇన్సి అంత బాగా చూసుకుంటారు.
హ్మ్. అంత బాగా చూసుకుంటారు కాబట్టి. హ్మ్.
ఎందుకంటే ఎన్నో ఉండే రూమ్స్ కూడా ఏసీ రూమ్స్, ఫుడ్ కూడా అసలు ఎంత ఎక్సలెంట్ ఫుడ్, ఉండడానికి ఏసీ రూమ్స్.
హ్మ్. అదే చెప్పారు ఇందాక. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అరే నేను ఏసీ రూమ్ ఉండడం, మరి వీళ్ళు వీళ్ళు కూడా ఏసీ రూమ్లో ఉండడం అలా ఆలోచిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నేను ఎంతో వీళ్ళు కూడా అంతే అన్నట్టుగా ఉండడానికి ఏసీ రూమ్లో కూడా.
హ్మ్. హ్మ్.
అంటే అంత ఎంత మంచి మనసు ఉంటే ఇంత ప్రొవైడ్ చేస్తారు ఆయన. దీన్ని బట్టి మనకు అర్థమైపోద్ది ఇక్కడ ఏదైపోద్ది.
అదే ఇంక వదిలి కదా, అలాంటి అలాంటి వ్యక్తిని వదిలి ఎవరు బయటికి వెళ్ళలేరు.
నాకు తెలిసి నేను ఇన్ని హోటల్లో తిరిగి వచ్చాను. నేను దాదాపు ఈ ఫీల్డ్ ఈ ఫీల్డ్లో పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఉన్నాను. నేను ఈయన చూసినట్టుగా ఈ హోటల్ చూసినట్టుగా నేను ఎక్కడ ఏం చూడలేదు.
ప్రస్తుతం నేనున్నది అయితే గొల్లపూడి సెంటర్లో ఉండేటటువంటి Khaleel Bhai ఫ్యామిలీ రెస్టారెంట్. ఇదైతే మాత్రం అన్నిటికంటే చాలా పెద్ద రెస్టారెంట్ అనమాట. కాజా టోల్గేట్ దగ్గర అయితే రెండు రెస్టారెంట్స్ ఉంటాయి. ఒకటి రెగ్యులర్ అంటే ఈ చైనీసు, ఈ తందూరి ఇట్లాంటి రెగ్యులర్ ఐటమ్స్ అయితే, ముఖ్యంగా బిర్యానీ, Khaleel Bhai బిర్యానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా దొరికే రెస్టారెంట్ ఒకటి ఉంటుంది. అది కాకుండా ఈ మధ్యకాలంలో Khaleel Bhai డీలక్స్ మెస్ అని ఒకటి స్టార్ట్ చేశారు. అదేంటి అంటే ఇక్కడ రెగ్యులర్ మీల్స్ ఇట్లాంటివి కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇంకొకటి వచ్చి కానూరు దగ్గర ఒక రెస్టారెంట్ ఉంది. అక్కడ కూడా ఈ చైనీసు, తందూరి, ఇండియన్ కర్రీసు, రోటీసు ఇట్లాంటి అన్ని రకాలతో పాటు Khaleel Bhai బిర్యానీ కూడా దొరుకుతుంది. బట్ ఈ రోజు ఉన్న ఈ గొల్లపూడి Khaleel Bhai ఫ్యామిలీ రెస్టారెంట్ అయితే మాత్రం చాలా పెద్ద రెస్టారెంట్, చాలా ఎక్కువ కెపాసిటీ ఉంటుంది. దాదాపు మూడు వందల మంది అంతకు మించి కూడా వచ్చినా కూడా కెపాసిటీ సరిపోయేంత పెద్ద రెస్టారెంట్ అనమాట. అంతేకాదు వీళ్ళ పార్కింగ్ కూడా ఇక్కడే కాదు, ఏ రెస్టారెంట్ అయినా కానీ వీళ్ళది హైవే పక్కనే ఉంటుంది. నేను చెప్పిన ఈ నాలుగు రెస్టారెంట్స్ మెస్ కూడా కూడా హైవే పక్కనే ఉంటాయి అనమాట. ఇది వచ్చి సిక్స్టీ ఫైవ్ మీద ఉంటుంది, అది కూడా కానూరుది కూడా సిక్స్టీ ఫైవ్ మీదే ఉంటుంది, అది వచ్చి సిక్స్టీన్ మీద ఉంటుంది. అంతే, హైవే నెంబర్ మారుతుందేమో కానీ హైవే మీదే కంపల్సరీ వీళ్ళ Khaleel Bhai రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మాత్రం ముఖ్యంగా మస్ట్ అండ్ ట్రై ఐటమ్ ఏదైనా ఉంది అంటే ఇదిగో మంచి వేడి వేడి నేతి మటన్ బిర్యానీ అనమాట. దీనికి మాత్రం చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. చాలా చాలా టేస్టీగా ఉండే బిర్యానీ ఈ Khaleel Bhai రెస్టారెంట్లో. కేవలం ఈ మటన్ దమ్ బిర్యానీ మాత్రమే కాదు, చికెన్ బిర్యానీలు ఉంటాయి, ఇంకా రకరకాల బిర్యానీలు అయితే ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. బిర్యానీ కాస్ట్ వచ్చి చికెన్ దమ్ బిర్యానీ అయితే త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందట. మటన్ దమ్ బిర్యానీ అయితే ఫైవ్ సెవెంటీ రూపీస్ అట. సో ప్రైసెస్ రేంజ్ అయితే ఇట్లా ఉంటుంది. ముఖ్యంగా అంటే బిర్యానీ ప్రైస్ మాత్రమే కనుక్కున్నాను. ఇక్కడ ఏంటంటే మెనూ కార్డు లాంటిది ఏం లేదు. సో అందుకే ప్రైసెస్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ అయితే అన్నీ ఉంటాయి. బట్ ఎక్కువ మంది బిర్యానీని ఇష్టపడతారు కాబట్టి బిర్యానీ ప్రైసెస్ అయితే కనుక్కున్నాను అనమాట. ఈ Khaleel Bhai రెస్టారెంట్లో మీల్స్ తప్ప అన్ని రకాల ఫుడ్ అయితే మాత్రం ఉంటుంది. ముఖ్యంగా చైనీసు, తందూరి, రోటీ, బటర్ నాను ఇట్లాంటి ఫుడ్ అయితే ఉంటుంది. అలాగే ఇండియన్ కర్రీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ప్రస్తుతం మన దగ్గర అయితే మాత్రం రాగి సంకటి సర్వ్ చేసుకుందాం. రాగి సంకటి, నాటుకోడి కూర వేద్దాం.
నాటుకోడి మంచి జ్యూసీ జ్యూసీగా ఉంది కర్రీ, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మంచి బాగుంది టేస్ట్. చికెన్ పీస్ కూడా చాలా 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 సాఫ్ట్ ఉంది. నాటుకోడి రాగి సంకటి ఎవర్ గ్రీన్ కాంబినేషన్, ఎక్కడికి వెళ్ళినా కూడా అదిరిపోద్ది అంతే. సూపర్ అసలు. అట్లా నోట్లో పెట్టుకోవడమే తర్వాయి. మంచి కమ్మటి రాగి సంకటి, మంచి స్పైసీ నాటుకోడి కూర అదిరింది. యాక్చువల్గా స్టార్టర్స్ ఉన్నాయండి. ఇది వచ్చి చికెన్ స్టార్టరు, ఇది వచ్చి ఫిష్ అనమాట. ఫిష్లో కూడా కొరమేను ఫిష్ ఉంటుంది కదా, ఆ కొరమేను ఫిష్తో ఫిష్ రోస్ట్ అనమాట. కొంచెం ఇది కూడా కొట్టేద్దాం నాన్న. చికెన్ షంగ్రిలీ అట. బాగున్నాయి స్టార్టర్స్ కూడా, మంచి టేస్ట్ ఉన్నాయి. బట్ నేనైతే మాత్రం ముందు బిర్యానీ ఆర్డర్ చేస్తాను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా. Nice taste. But ఇంకొంచెం రాగి సంకటి వేసుకుని తలకాయ కూర, తలకాయ కూర కూడా ఇక్కడ చాలా స్పెషల్ అనమాట. తలకాయ కూర లవర్స్ చూస్తే మాత్రం పిచ్చెక్కిపోతారు. ఇది యాక్చువల్గా ఇవి కూడా అలా నములుతూ ఉంటే ఆ దుమ్ములు చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఈ తలకాయ కూర అయితే మాత్రం బాగా మరిగించి మరిగించి చేస్తారేమో, ఆ బోన్స్లోకి వెళ్ళే జ్యూస్ని అట్లా లాగుతుంటే మాత్రం భలే ఉంటుంది అసలు. సూపర్ టేస్ట్ ఉన్నాయి స్టార్టర్స్ కానివ్వండి, లేకపోతే ఈ స్పెషల్ ఇండియన్ కర్రీస్ అయినటువంటి నాటుకోడి తలకాయ కూర విత్ రాగి సంగటి అదిరింది. చక్కగా మటన్ దమ్ బిర్యానీ, బా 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 ఇది మాత్రం ఎంత తిన్నా తనివి తీరదు, అది చెప్పబోయేది. బా బా ఈ రైస్ కూడా ఏంటనుకుంటున్నారు, ఇండియన్ గేట్ బాస్మతి రైస్. ఇది మంచి క్వాలిటీ రైస్తో మంచి క్వాలిటీ గీతో ఈ ఖలీల్ బాయ్కి, అసలు Khaleel Bhai రెస్టారెంట్కి పేరు తెచ్చింది నిజం చెప్పాలంటే ఈ మటన్ దమ్ బిర్యానీయే. సరే, ఇంత సాఫ్ట్ అసలు మటన్ కట్టెల పొయ్యి మీద వండుతారు. ఈ మటన్ దమ్ గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ రావచ్చు, అంత మంచి టేస్ట్ ఉంటుంది.
అలా కంటిన్యూగా అంటే ఉదయం నాకు తెలిసి పదకొండు ఆ టైంకి స్టార్ట్ చేస్తారు ఈ బిర్యానీ వేయడం. అప్పటి నుంచి నైట్ పదకొండింటి వరకు కంటిన్యూగా ఆ బిర్యానీ అనేది ఆ కట్టెల పొయ్యి మీద కంటిన్యూగా వేస్తూనే ఉంటారు అన్నమాట. కట్టెల పొయ్యి మీద ఇట్లాంటి దమ్ బిర్యానీలు పడితే మాత్రం అది కూడా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్, ముఖ్యంగా రైస్ కానీ ఆ ఘీ కానీ మంచి క్వాలిటీ వాడితే మాత్రం టేస్ట్ చితక్కొట్టేస్తాయి. గోంగూర ఉంటుంది, కట్టా ఉంటుంది, వీటితో కూడా ట్రై చేద్దాం. కొంచెం గోంగూర, Khaleel Bhai నేతి దమ్ బిర్యానీ విత్ గోంగూర, అదిరిపోయే మటన్ పీస్. గోంగూర ఫ్లేవర్తో దమ్ బిర్యానీ అదిరింది. కట్టతో కూడా చాలా మంచి టేస్ట్ వచ్చింది. నేను చాలా చోట్ల కట్ట తింటాను కానీ నాకు ఎందుకో నచ్చదు, బట్ ఖలీల్ భాయ్లో కట్ట కూడా చాలా బాగుంది. నా టేబుల్ మీద ఉన్నది మాత్రం చాలా సింపుల్ మెను, సింపుల్గానే అడిగాను అనమాట. మరీ హెవీగా అన్నీ అంత నెసెసిటీ లేదు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయో ఈ Khaleel Bhai గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరని అనుకుంటాను. vijayawada చుట్టుపక్కల అన్ని చోట్ల వీళ్ళ రెస్టారెంట్స్ అన్నీ చాలా బాగా ఫేమస్. ముఖ్యంగా ఈ హైదరాబాద్ దారిలో ఉన్న ఈ గొల్లపూడి రెస్టారెంట్కి అయితే మాత్రం హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇక్కడ ఖచ్చితంగా ఆగుతారు. టైంతో కూడా సంబంధం ఉండదు. అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మూడున్నర అవుతుంది టైం, మధ్యాహ్నం మూడున్నర అవుతుంది. ఇప్పటికీ కూడా ఏమాత్రం క్రౌడ్ తగ్గదు. నాకు తెలిసి ఈ క్రౌడ్ సాయంకాలం ఐదు గంటల వరకు కూడా ఇట్లాగే క్రౌడ్ ఉంటుంది. అలాగే మళ్ళీ నైట్ కూడా ఈ క్రౌడ్ అయితే మాత్రం ఇలాగే కంటిన్యూ అవుతుందన్నమాట. ఓవరాల్గా ఈ Khaleel Bhai రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంది. అలాగే Khaleel Bhai గారి స్టోరీ కూడా నాకు చాలా బాగా నచ్చింది, చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ. సో త్వరలో ఆయన్ని ఇంటర్వ్యూ కూడా, పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ కూడా చేద్దాం. ఇది ఓవరాల్గా vijayawadaలో ఉన్నటువంటి Khaleel Bhai సామ్రాజ్యం యొక్క కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.